కిడ్స్ మాత్రమే జంక్ ఎందుకు తినాలి, మనం కూడా తినొచ్చు అప్పుడప్పుడు. సో ఇవైతే దుబాయ్ చాక్లెట్స్ కాస్కో నుంచి తీసుకున్నాము. So welcome back to another mini vlog. So ఈ చాక్లెట్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. సో మీ లోకల్ కాస్కోలో దొరికితే డెఫినెట్గా ట్రై చేయండి. సో ఇక్కడైతే జస్ట్ నేను క్యాలరీస్ది కూడా చూపిస్తున్నాను. So just be cautious. And పిల్లలు స్కూల్కి వెళ్ళిపోగానే నేను ఈ రోజైతే నాకు బాగా క్రేవింగ్స్ వస్తున్నాయి. So I'm just enjoying my food అనమాట. అండ్ ఇదైతే ఫార్మర్స్ మార్కెట్ రోజు తీసిన వీడియో. అండ్ చూసారా ఎంత మంచి మంచి ఫ్రూట్స్ ఉన్నాయి. అండ్ ఇవైతే రేగిపళ్ళు ఆర్ జుజుబి అంటారు. అండ్ జామకాయలు మనకి ఇండియాలో దొరికేటట్టున్నాయి. అండ్ గోంగూర కూడా చాలా ఫ్రెష్గా ఉన్నింది. సో నేను ఇక్కడ గోంగూర అండ్ ఆ జుజుబి తీసుకున్నాను అనమాట. అండ్ ఇదైతే ఇంకొక స్టాల్లో ఉన్న వెజిటేబుల్స్. సో చాలా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. And this is another glimpse of farmers market, just ఒకసారి చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ వెండార్స్ అందరూ పెడతారనమాట స్టాల్స్. అండ్ కొత్తగా అయితే అయితే నాకు ఒక ఇండియన్ స్టాల్ కూడా కనిపించింది, which is interesting. So ఆ ఇండియన్ స్టాల్కి వెళ్ళిపోయి ఇక్కడ ఈ అరటికాయ బజ్జీ తీసుకున్నాను విత్ సమ్ ఫిల్టర్ కాఫీ. చాలా చాలా బాగుండింది. So that's how I enjoyed my Sunday brunch లాగా అనుకోండి. సో అండ్ నచ్చితే లైక్ చేయండి. అండ్ ఈరోజు ఫుల్ మూన్ డే.